Hello aspirants, welcome to Mission Possible IAS Academy. Aspirants, APPSC group 2 mentorship new batch ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని చాలామంది అడుగుతున్నారు. సో మనం ఈ మెంటార్షిప్ బ్యాచ్ అయితే మీకు షెడ్యూల్ స్టార్ట్ అయింది. అండ్ ఈ మెంటార్షిప్లో ఏమి ఇస్తాం, మనం ఏం చేస్తాము అని అంటే మిషన్ పాసిబుల్ ఐఏఎస్ అకాడమీలో మీకు ఎవ్రీ 2 వీక్స్కి ఒకసారి షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఈ షెడ్యూల్ ఇచ్చి ఈ షెడ్యూల్ ప్రకారం మీకు daily PDF material, standard reference book PDF material అనేది మీకు మీ అందరికి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది జాయిన్ అయిన స్టూడెంట్స్ అందరికి కూడా. సో ఇచ్చి అక్కడ మనం డైలీ 8 PM తర్వాత మీకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు అది చదువుకుంటారు, ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఒక సిస్టమేటిక్ ప్రిపరేషన్ అనేది మీకు అలవాటు అవుతుంది. అండ్ ఈ ఒక ఆర్డర్లో ఇప్పుడు జనరల్గా మన దగ్గర ఇప్పుడు పాలిటీ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, economy, next Indian geography. So ఇందులో ముందే చదవాలి, తర్వాతే చదవాలి. ఒక ఆర్డర్ ప్రకారం చదవడం అనేది చాలామంది ఒక ప్లాన్ ప్రకారం చదవడం అనేది అలవాటు ఉండదు. సో మనం ఏం చేస్తామంటే మీకు ఆ ప్లాన్ ఇచ్చి, ఆ షెడ్యూల్ ఇచ్చి, ఆ షెడ్యూల్ ప్రకారం మీతో చదివించడం చేయడం చేస్తాం అనమాట. సో ఇంకోటి ఏంటంటే మనం పెట్టే టెస్ట్ కనుక మీరు రాసి, మనం పెట్టే టెస్ట్ కనుక మీరు అటెంప్ట్ చేస్తే రెగ్యులర్గా మీకు హిట్ రేషియో ఎక్కువ ఉంటుంది. ఎగ్జామ్లో కూడా మంచిగా క్వశ్చన్స్ రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మీకు ఎగ్జామ్ ఫియర్ పోతుంది, అన్నిటికన్నా మెయిన్ ఎగ్జామ్ ఫియర్. ఇంకోటి ఏంటంటే చాలామంది సార్ మీరు పెట్టే టెస్ట్ టఫ్గా ఉంటున్నాయి, భయమేస్తుంది మాకు అని అంటున్నారు. భయపడాల్సిన అవసరమే లేదండి. మీ ఫైనల్ ఎగ్జామ్ ఫియర్ పోవడం కోసమే మనం ఇప్పుడు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. సో మీరేం చేయాలి అని అంటే చదువుకోండి, చదువుకొని ఎగ్జామ్ రాయండి, రివిజన్ చేయండి. ఒకరోజు 2 రోజులు మీరు ఆ షెడ్యూల్ ఫాలో అవ్వకపోయినా మళ్ళీ కంబ్యాక్ ఇవ్వండి. కంబ్యాక్ ఇచ్చి మళ్ళీ షెడ్యూల్ ఇచ్చిన షెడ్యూల్ అలా చదువుకుంటూ ఉండండి. సో రివిజన్ ఎక్కువ చేయండి, టఫ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. ఎక్కువ ఎప్పుడైతే టఫ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తారో అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. సో కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తారు ఆఫ్టర్ group2 exam. ఏంటంటే వాళ్ళు ఎందుకు ముందు బాగా చదువుకునే తర్వాత ఎందుకు క్వాలిఫై అవ్వలేకపోయారు అని అంటే కొంతమంది షేర్ చేసింది ఏంటంటే ఎగ్జామ్స్ ఎక్కువ రాయకపోవడం. సో అఫ్కోర్స్ చాలా పర్సనల్ రీజన్స్ చాలా ఉండొచ్చు, కానీ ఎగ్జామ్స్ ఎక్కువ రాయకపోవడం వల్ల స్టూడెంట్స్ నష్టపోతున్నారు. సో ఎగ్జామ్స్ కూడా క్వాలిటీ టెస్ట్ రాయండి, మంచి వర్త్ ఉండాలి అందులో. ఓకే, సో మిమ్మల్ని ఆలోచింపజేసే క్వశ్చన్స్ ఉండాలి అండి. సో అలాంటి క్వశ్చన్స్ మీరు అటెంప్ట్ చేస్తే మంచిది. సో ఏదో నామకే వాస్తే రాస్తున్నామని అన్నట్టు కాకుండా. ఓకే, సో మనం ఈ షెడ్యూల్ ప్రకారం మీకు 3 years దీనికి వ్యాలిడిటీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ కోర్సులో మెంటార్షిప్ ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ రెండు కవర్ చేస్తాము. అండ్ మనం మీకు ఎగ్జామ్కి వెళ్ళేసరికి కనీసం 5 to 6 revisions అన్నా చేస్తాం. 5 to 6 revisions mains ఎగ్జామ్కి వెళ్ళే లోపు 5 to 6 revisions అన్నా చేస్తాం. ఓకే, సో మల్టిపుల్ రివిజన్స్ చేయడం వల్ల మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, మీరు స్ట్రాంగ్ అవుతారు, సబ్జెక్ట్ క్లారిటీ వస్తుంది. అండ్ ముందు నుంచే సార్ నేను ముందు నుంచే ఎగ్జామ్స్ రాయాలి అని అంటే ముందు నుంచే రాయాలి. ఇప్పటి నుంచి చదువుకుంటూ ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకుంటూ చాలామంది అడుగుతున్నారు, సార్ ముందు నుంచే నేను చదువుకోవాలనుకుంటున్నాను, లాస్ట్ టైం మిస్ అయ్యింది, ఇది నాకు లైఫ్లో లాస్ట్ ఆపర్చునిటీ, ఓకే రేపు క్యాలెండర్లో మెన్షన్ చేసిన నేను వాటికి నేను ఎలిజిబుల్ అవ్వాలి, ఓకే ప్రిలిమ్స్లో నేను సెలెక్ట్ అవ్వలేకపోయాను, మెయిన్స్లో సెలెక్ట్ అవ్వలేకపోయాను, జస్ట్ 10 మార్క్స్ 5 మార్క్స్లో మిస్ అయింది. సో ఇలాంటివి చాలామంది వాళ్ళ స్టోరీస్ చెప్తుంటే చాలా బాధగా ఉంటుంది. Okay, so don't do these mistakes అండి. అంటే మీరు ఎగ్జామ్స్ రాయకుండా ఉండడం, రివిజన్ చేయకుండా ఉండడం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే రివిజన్ ఎక్కువ చేయరు. ఒకసారి చదువుతారు, రెండుసార్లు చదువుతారు, అంతటితో అది అయిపోయింది వచ్చు అనుకుంటారు. సో ఇలా నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోతారు. కొత్తది చదవడం మీద ఉన్న ఇంట్రెస్ట్ ఆల్రెడీ ఉన్నదాన్ని మీరు ఎక్కువసార్లు చదవడం అనేది పెట్టుకోండి. నెక్స్ట్ కొత్త కొత్త రిసోర్సెస్, న్యూ రిసోర్సెస్ కోసం వెతుకుతారు, అలా చేయకండి. మన దగ్గర మనం ఆల్రెడీ రిఫరెన్స్ బుక్స్ సర్చ్ చేస్తాము, స్టాండర్డ్ రిఫరెన్సెస్, అవి నెంబర్ ఆఫ్ టైమ్స్ చదవండి, ఎక్కువసార్లు చదవండి. సో నిద్రలో లేపి అడిగినా కానీ మీరు చదవగలిగేలాగా, మీరు ఆన్సర్ చేయగలిగేలాగా ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉండాలి. మనం ఎవ్రీడే జనరల్గా మీకు 50 క్వశ్చన్స్ ఎంసీక్యూస్ టెస్ట్ పెడుతున్నాము. ఇది స్టేట్మెంట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ ఇలా వస్తూ ఉంటాయి. సో దాంట్లో అవుట్ ఆఫ్ 50 మీరు 40 అబోవ్ మీరు స్కోర్ చేయాలి. 40 అబోవ్ మీరు స్కోర్ చేయగలిగితేనే మీరు రేస్లో ఉన్నట్టు, అంటే మెయిన్స్లో కూడా మీరు సెలెక్ట్ అవుతారు 40 అబోవ్ స్కోర్ చేయగలిగితే. 40 బిలో కనుక స్కోర్ చేస్తున్నారు అని అంటే you are out of the race అని అర్థం. మీరు ఇంప్రూవ్ చేసుకోవాల్సింది చాలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇంకా డిఫరెంట్ డైమెన్షన్స్లో చదువుకోవాలి, రివిజన్ ఎక్కువ చేయాలి అని అర్థం అనమాట. అఫ్కోర్స్ ఈ 40 అబోవ్ స్కోర్ చేస్తున్న వాళ్ళు కూడా చేయాలి, కానీ తక్కువ ఈ ఒక బెంచ్ మార్క్ అనేది మనం పెట్టుకోవాలి కదా. సో ఏది కొలమానం, మీరు బెటర్గా చదువుతున్నారా లేదా అని మీరు ఎగ్జామ్ పెడితే దాంట్లో బెటర్గా స్కోర్ చేస్తుంటే అందులో మీరు బాగా చదువుతున్నట్టు. సార్ మరి నాకు తక్కువ వస్తున్నాయి, నాకు 10 మార్కులే వస్తున్నాయి, 20 మార్కులు వస్తున్నాయి, నాకు భయం వేస్తుంది అని అలాంటి భయాలు ఏం పెట్టుకోకండి. ఎందుకనంటే మీరు కనుక భయపడితే, ఎగ్జామ్కి భయపడితే మాత్రం అలాగా ఎగ్జామ్ ఫియర్ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అదే మీరు ఛాలెంజ్ చేయాలన్నమాట. ఎస్ నేను చదివాను, ఓకే ఈ అటెంప్ట్లో నేను అటెంప్ట్ చేస్తాను, నాకు ఎన్ని మార్క్స్ వస్తాయో నేను చెక్ చేసుకుంటాను, మళ్ళీ రివిజన్ చేసుకుంటా, మళ్ళీ రివిజన్ చేసుకొని మళ్ళీ అటెంప్ట్ ఇస్తాను. సో అలాగా మీరు నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్, మనం కూడా అలాగే రివిజన్ టెస్ట్లు ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తాం కాబట్టి డే బై డే మీలో ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించేలాగా మీరు చేయండి. నెక్స్ట్ మీరు ఎంప్లాయీస్ అవ్వచ్చు, లేకపోతే మీరు జాబ్ చేస్తున్నా కానీ మీకు డైలీ 3 hours 4 hours time ఉందనుకోండి. ఈ టైం ఉంటే ఆ టైంని ఆ టాపిక్కి కేటాయించండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ అనే టాపిక్ ఫస్ట్ డే ఇచ్చామనుకోండి, దాని మీదే మీరు ఫోకస్ చేయండి, అదే చదవండి. ఎందుకంటే షెడ్యూల్ ఇచ్చి మీతో సిలబస్ కంప్లీట్ చేసే రెస్పాన్సిబిలిటీ మాది, మీరు చేయాల్సింది ఆ షెడ్యూల్ ఫాలో అవ్వడం, దాన్నే రివిజన్ చేసుకోవడం. ఆ 4 hours దానికే కేటాయించండి, చక్కగా మీకు ఆ టాపిక్ కంప్లీట్ అయిపోయింది. మీరు ఆఫీస్లో ఉన్నప్పుడు ఒకసారి రీకలెక్ట్ చేసుకోండి.
ఓకే, అండ్ ఈవినింగ్ ఎగ్జామ్ పెడతాం, ఎగ్జామ్ అటెంప్ట్ చేయండి. సో అలా మీకు సిలబస్ కంప్లీట్ అయింది. అంటే మీరు ఎంప్లాయీస్ అవ్వచ్చు, లేకపోతే హౌస్ వైఫ్స్ అవ్వచ్చు, అందరూ కూడా ఈ షెడ్యూల్ ఫాలో అయ్యేలాగే మనం ఇస్తున్నాము. షెడ్యూల్ ఈజీగా మీరు కవర్ చేసుకునేలాగే ఇస్తున్నాం. మీకు ఇంకా టైం ఉందనుకోండి, నెక్స్ట్ డే టాపిక్ చదువుకోండి, లేకపోతే ప్రీవియస్ డే టాపిక్ రివిజన్ చేసుకోండి. సో ఇక్కడ మీరు యాక్యురసీ పెంచుకోవడం అనేది టార్గెట్ పెట్టుకోవాలి. నేను ఎంత యాక్యురేట్గా ఆన్సర్ చేయగలుగుతున్నాను అనేది ఇంపార్టెంట్. సో నేను ఎంత చదివానన్న దానికన్నా ఎంత యాక్యురేట్గా ఉన్నాం. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఒకసారి రెండుసార్లు చదివితే అలా మైండ్లో పెట్టేసేసుకుంటారు, వాళ్ళు ఆన్సర్ చేయగలుగుతారు. కొంతమందికి 5 సార్లు రివిజన్ కావాలి. అలాగా మీరు ఏ కేటగిరీలో ఉన్నారో ఒకసారి మీరు తెలుసుకోవడానికి కూడా ఈ ఎగ్జామ్స్ మీకు ఉపయోగపడతాయి. మీరు ఎంత ఎఫర్ట్ పెట్టాలి. ఇప్పుడు మీరు చదివే కొద్దీ చదివే కొద్దీ మెమరీస్లో స్టోర్ చేసే కొద్దీ చేసే కొద్దీ మీ బ్రెయిన్ కూడా యాక్టివ్ అయింది. సో దానికి తగ్గట్టుగా మీ ప్రిపరేషన్ కూడా మీరు మామూలు చేసుకోవచ్చు. సో ఇంకా మీకు మంచి మంచి సజెషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మన మెంటర్షిప్ బ్యాచ్ అయితే స్టార్ట్ అయింది, యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఎటువంటి నెగిటివ్ థాట్స్ రానివ్వకండి, చక్కగా చదువుకోండి, ఉన్న టైం యూటిలైజ్ చేసుకోండి. నెక్స్ట్ దీంతోపాటు మిగతా ఎగ్జామ్స్ ఏమన్నా పడుతున్నా కానీ వాటికి అప్లై చేసుకోండి. నెక్స్ట్ చాలామంది లీవ్స్ మాత్రం పెట్టకండి. జాబ్ చేస్తూనే, మీరు ఒకవేళ జాబ్ చేస్తుంటే జాబ్ చేస్తూనే చదువుకోండి. నెక్స్ట్ పార్ట్ టైం ఏదన్నా, ఇప్పుడు ఏదన్నా ఫుల్ టైం స్టడీస్ మీద కేటాయించి ఫైనాన్షియల్లీ ఇబ్బంది ఉన్న స్టూడెంట్స్ పార్ట్ టైం ఏదన్నా చేసుకుంటూ చదువుకోండి. ఓకే, సో యూటిలైజ్ చేసుకోండి మన ప్రోగ్రామ్ను కూడా. All the best, thank you so much. And subscribe చేసుకోండి. ఇంకా మీకు group2 సంబంధించి అండ్ గ్రూప్ 1 mentorship కూడా ఉంది, దాని గురించి మీకు మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you so much.